అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. సులభంగా కుల ధృవీకరణ పత్రాలను జారీ చేసేందుకు ప్రభుత్వం ఇప్పుడు ఒక సరికొత్త విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మీ సేవ కౌంటర్లో పాత సర్టిఫికెట్ నెంబర్ తెలిస్తే మీ సేవ కౌంటర్లో ఆ నెంబర్ను అందించడం ద్వారా కొత్త ప్రింట్అవుట్ పొందవచ్చు. ఒకవేళ నెంబర్ తెలియకపోతే మీ సేవ సిబ్బంది మీ జిల్లా, మండలం, గ్రామం, ఉపకులం పేరు ఆధారంగా శోధిస్తారు. మరికొన్ని వివరాల కోసం మీ సేవ వెబ్సైట్ను లేదా సమీపంలోని మీ సేవ కేంద్రాన్ని సంప్రదించవచ్చని మీ సేవ కమిషనర్ రవికిరణ్ తెలిపారు. కుల ధృవీకరణ పత్రాలు సులభంగా పొందేలా మీ సేవ నూతన ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలకు చెందిన పౌరులు ఇప్పుడు మీ సేవ కేంద్రాల్లో నేరుగా కుల ధృవీకరణ పత్రాలను పొందవచ్చు. గతంలో ప్రతి దరఖాస్తుకు కొత్తగా తహసీల్దార్ ఆమోదం పొందాల్సిన అవసరం ఉండేది. దీనివల్ల ధృవీకరణ పత్రాలు పొందడంలో జాప్యం ఏర్పడుతుండటంతో ఈ సమస్యను నివారించడానికి ప్రభుత్వం ఈ సరికొత్త విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మీ సేవ విభాగం దీనిపై దృష్టి పెట్టింది. సిసిఎల్ఏ, బీసీ సంక్షేమ, ఎస్సీ సంక్షేమ జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారులు తహసీల్దారులతో పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించిన అనంతరం తాజాగా ఈ మార్పులు చేపట్టారు. ప్రయోగాత్మకంగా ఈ మార్పును 15 రోజుల క్రితమే అమల్లోకి తెచ్చారు. ఇప్పటికీ 17,571 మంది ఈ సేవను విజయవంతంగా పొందారు. ప్రతి సంవత్సరం దాదాపు 20 లక్షల మంది ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ కోసం, కుల ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తు చేసుకుంటారు. కొత్తగా జారీ చేసే సర్టిఫికెట్లో గతంలో అధికారి వివరాలు, తిరిగి జారీ తేదీ ఉంటాయి. ప్రత్యేక కేసుల్లో, అంటే ఉదాహరణకు హిందూ నుంచి, ఎస్సీ నుంచి క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తి బీసీసీ కిందకు వస్తే GOMS number 3 తేదీ 9/9/2020 ప్రకారంగా దరఖాస్తును గత ప్రక్రియ ప్రకారం ఆమోదం కోసం పంపిస్తారు. ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి పౌరులు చాలా సులభంగా కుల ధృవీకరణ పత్రాన్ని పొందే అవకాశం అయితే ఇప్పుడు మీ సేవలోకి అందుబాటులోకి వచ్చింది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.